హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు సేమియా పులిహార తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ సేమియాలు తీసుకొని కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు, కొంచెం నిమ్మరసం, గ్యాస్ వెలిగించుకొని బాణలు పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. కొంచెం కళ్ళుప్పు, కొంచెం పసుపు, ఆయిల్ బాగా మరగనిచ్చిన తర్వాత సేమ్యాలు పోసుకోవాలి. 10 నిమిషాలు ఉడకనివ్వాలి. చేత్తో పట్టుకొని చూస్తే విరిగినట్టుంటే ఉడికినట్టు. అలా ఉడికినాటి వడసిబ్బిలో 10 నిమిషాలు ఉంచుకొని చల్లారిన తర్వాత 2 గ్లాసులు చల్లటి నీళ్లు పోసుకోవాలి. అలా 10 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత బాగా చల్లారనిచ్చి మళ్ళీ బాణలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కానీ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు మళ్ళీ వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత చల్లారిన సేమ్యాలు తీసుకొని వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఈ సేమియా పులిహారని వేసుకొని టేస్టీ టేస్టీగా semiyala pulihara tayari vidhanam అయిపోయింది.